జేడీ, ఈ బాంబులో టైమర్ ఆన్ అయిపోయింది, 4 మినిట్స్ సంథింగ్ మాత్రమే ఉంది కాబట్టి నేను దీనిని బయట పడేయటానికి తీసుకువెళ్తాను అని కేడీ చెప్పడంతో, లేదు నేను వెళ్తాను అని జేడీ చెప్తుంది. లేదు నీకు రిస్క్, నేనే వెళ్తానని కేడీ అంటాడు. నువ్వు మాత్రం రిస్క్ తీసుకుంటావా? లేదు నేనే వెళ్తానని జేడీ అంటే అవసరం లేదు అంటూ కేడీనే పరుగులు పెడుతూ డోర్ దగ్గరికి వెళ్తాడు. అయితే డోర్లన్నీ క్లోజ్తో ఉండటంతో ఇక పగలగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సార్ డోర్లన్నీ క్లోజ్లో ఉన్నాయి సార్, ఇప్పుడు పగలగొట్టడం ఎలా అని కిరణ్ వచ్చి అడుగుతూ ఉంటాడు. అయ్యయ్యో ఇప్పుడు ఎలా అని వైజయంతి నిషి వాళ్ళు ఇంకా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. నేను ఇచ్చిన టైం అయిపోయింది, ఆ జేడీ నా మాట వినట్లేదు, హార్డ్ డిస్క్ పంపివ్వట్లేదు, ఉండు ఇంకొకరి నలుగురు ప్రాణాలు తీసేస్తాను, రిమోట్ నొక్కేస్తాను అని మీనన్ నొక్కబోతూ ఉంటే బాయ్ బాయ్ ఆగు బాయ్, నువ్వు ఇంకా ఇచ్చిన టైం పూర్తి కాలేదు కదా బాయ్, ఈ లోపల హార్డ్ డిస్క్ పంపిస్తుందేమో వెయిట్ చేద్దాం అని యువరాజ్ అడ్డుపడతాడు. అయితే వెయిట్ చేద్దాం అని రిమోట్ నొక్కకుండా ఆగిపోతాడు. బాయ్ ఇప్పుడు పంపించిన తర్వాత అందరినీ వదిలేస్తారా బాయ్ అని యువరాజ్ అడగటంతో అది సస్పెన్స్ యువరాజ్, ఎలా చెప్తాను నేను, వెయిట్ అండ్ సీ అని మీనన్ వెకిలి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అంటే బాయ్ ఎవరిని వదిలిపెట్టడనమాట, నేను చెప్పినా కూడా వినడు కాబట్టి నేనే అక్కడికి వెళ్ళాలి అని యువరాజ్ అనుకుంటూ మెల్లగా వెళ్తూ జారుకుంటూ ఉంటాడు. యువరాజ్ ఇంకా రాలేదేంటి అని జేడీ టెన్షన్ పడుతూ ఉంటుంది. జేడీ ఇక 1 మినిట్ మాత్రమే సమయం ఉంది, డోర్లేమో ఓపెన్ కావటం లేదు అని కేడీ చెప్పడంతో అవునని జేడీ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అందరం చచ్చిపోతాం అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే యువరాజ్ ముఖానికి మాస్క్ పెట్టుకొని ఆడిటోరియం లోపలికి వెళ్తూ ఉండటం ఒక రౌడీ చూసేసి వెంటనే మీనన్కి ఫోన్ చేసి చెప్తాడు. చా ఈ యువరాజ్ మొత్తం ప్లాన్ చెడగొట్టేలా ఉన్నాడే, పదండ్రా వెళ్దాం అని మీనన్ కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. అప్పుడే డోర్ ఓపెన్ చేసే సౌండ్ రావటంతో కేడీ ఎవరో డోర్ ఓపెన్ చేస్తున్నారు, నువ్వు డోర్ ఓపెన్ చేయగానే నేను వాళ్ళని హోల్డ్ ఆన్ చేస్తాను, నువ్వు వెళ్ళిపో అని జేడీ చెప్పడంతో అలాగేనని కేడీ బాంబు పట్టుకొని రెడీగా ఉంటాడు. అప్పుడు యువరాజ్ లోపలికి రాగానే హ్యాండ్స్ అప్ అని జేడీ బెదిరించగానే యువరాజ్ అక్కడే ఆగిపోతాడు. వెంటనే కేడీ గో అని చెప్పడంతో కేడీ ఆ బెల్ట్ బాంబు తీసుకొని పరుగులు పెడుతూ బయటికి వచ్చేసి గాల్లోకి విసిరి పడేస్తాడు. అలా బెల్ట్ బాంబు పేలిపోతుంది. ఛా, బెల్ట్ బాంబుని కూడా వీళ్ళు పేల్చేశారు, ఇక ఉన్న వాటితోనే మనం ప్లాన్ని అమలు చేయాలి. ఈ యువరాజ్ గాడు వాడి ఫ్యామిలీ కోసం ఇలా చేస్తున్నాడు, ముందు వాణ్ణి అడ్డుకోవాలి, పదండ్రా వెళ్దాం అని మీనన్ అక్కడికి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక జేడీ యువరాజ్కి రివాల్వర్ని గురిపెట్టి ఉండటంతో వెంటనే నిషి గుర్తుపట్టేస్తుంది. జేడీ మమ్మల్ని తీసుకొచ్చి కిడ్నాప్ చేసింది వీడే, ప్రొఫెసర్ గారికి బెల్ట్ బాంబు పెట్టింది వీడే, నా ముఖం మీద కొట్టింది కూడా వీడే జేడీ అని వీణ్ణి చంపేయండి అని నిషి వైజయంతి ఇద్దరు చెప్తూ ఉంటారు. నీ ప్లాన్ వర్కౌట్ అయిపోయింది జేడీ అంటూ కేడీ కూడా వచ్చి యువరాజ్కి గన్ గురిపెట్టి ఉంటాడు. అంటే బైక్ మీద వచ్చింది యువరాజే నన్నమాట అని జేడి మనసులో అనుకుంటూ, నువ్వెవరో తెలుసు కాబట్టి మర్యాదగా బాంబులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తే మేము తీసేస్తాము, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అని జేడీ చెప్తుంటే, ఇంకా వాణ్ణి అడగటం ఏంటి జేడీ, వాడి ప్రాణాలు తీసేసేయ్, షూట్ చేసేసేయ్ అని నిషి వైజయంతి చెప్తుంటే, ఏంటి అర్థమైందా, మనిషి జన్మ అన్న తర్వాత కొంచెం మానవత్వం చూపించాలి, నువ్వు ఇలా ప్రవర్తిస్తే చూడు ఇలాగే చంపేయమని చెప్తారు, ఇప్పటికైనా అర్థమవుతోందా అని జేడీ నిలదీస్తూ బాంబులు ఎక్కడ ఉన్నాయో చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటే, అసలు వాడు నోరు తెరిచి చెప్పడమ్మి, చంపేసేయమ్మి అని మళ్ళీ వైజయంతి నిషి చెప్తారు. ఇప్పుడు నేను నోరు తెరిస్తే జేడీ నన్ను గుర్తుపడుతుంది, నిషి అమ్మ కూడా గుర్తుపడతారు, ఇప్పుడు ఎలా ఓపెన్ అప్ అవ్వాలి అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటే, అంటే నోరు విప్పటం లేదంటే వీడికి నిజంగా తెలీదా, నిజంగా చంపడానికే వచ్చాడా అని జేడీ మనసులో అనుకుంటూ నాకు వీళ్ళ ప్రాణాలే ముఖ్యం అని ట్రిగ్గర్ నొక్కుతూ ఉంటే స్టాప్ it JD అంటూ ఇంకొక బాంబుని చేతిలో పట్టుకొని మీనన్ ఎంట్రీ ఇస్తాడు. మీనన్ మీనన్ అని అందరూ వణికిపోతూ ఉంటారు. మీనన్ ఆగయ్యా, నేను వచ్చేశాను, ఇదిగో జేడీ ఆ గన్నుని దించేస్తావా లేకుంటే నా చేతిలో ఉన్న బాంబుని పేల్చేయమంటావా అని మీనన్ చెప్పగానే జేడీ రివాల్వర్ని కిందికి దించేస్తుంది. అమ్మో ఇంకొక బాంబమ్మి అని వైజయంతి వణికిపోతూ ఉంటుంది. జేడీ నువ్వు చాలా తెలివిగలదానివి, నువ్వు ఇక్కడి వరకు వస్తావని నేను ఎప్పుడో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అంత తేలిగ్గా హార్డ్ డిస్క్ నీ దగ్గర పెట్టుకుంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నీకు అన్నీ నా తెలివిలే వచ్చాయి, అందుకే నాతో చేతులు కలపమని అడిగాను అని మీనన్ అంటే, క్రిమినల్స్తో నేను ఎప్పటికీ చేతులు కలపను అని జేడీ అంటుంది. చూడు జేడీ, నువ్వు నన్ను చంపేయాలన్నంత కోపంగా చూస్తున్నావని నాకు అర్థమైందిలే, రా అండర్ వరల్డ్ని ఒక రాజ్యం ఏలేద్దాం అని మీనన్ అంటే, నీలాంటి వాళ్ళ చేతులకి నేను బేడీలు మాత్రమే వేస్తాను అని జేడీ చెప్తుంది. అది ఎప్పటికీ జరగదు. ఇప్పుడు నువ్వు డిపార్ట్మెంట్లో ఉంటే నీకేమొస్తుంది, నువ్వు చస్తే నీపై జెండా కప్పి సెల్యూట్ కొడతారు అంతే కదా అని మీనన్ అంటే, అదే నాకు గొప్ప, ఎందుకంటే నీలాంటి వాళ్ళని మట్టిలో కలిపేస్తాను కదా అని జేడీ చెప్తుంది. అదంతా కాదు కానీ ముందు నాకు హార్డ్ డిస్క్ ఇస్తావా, ఇంకో నలుగురు ప్రాణాలు తీసేయనా అని మీనన్ అనడంతో, లేదు ముందు నీ చేతిలో ఉన్న రిమోట్ నాకు ఇచ్చేసే, తర్వాత నేను హార్డ్ డిస్క్ ఇస్తాను అని జేడీ చెప్తుంది. లేదు నువ్వే ముందు ఇవ్వాలి అని మీనన్ అంటే, నిన్ను నమ్మటం ఎలా, నాకు నమ్మకమే లేదు, ముందు నువ్వే ఇవ్వు రిమోటు, నువ్వు ప్రాణాలు తీసేస్తావు అని జేడీ చెప్తుంది. అయితే నీకు నమ్మకం రావాలి అంతే కదా, ఉండు ఈ రిమోట్ బాంబుని నొక్కేస్తాను, అప్పుడు నీకు నమ్మకం వస్తుందేమో, ఇంకో నలుగురి ప్రాణాలు పోతాయి అని మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. వద్దు వద్దు అని అందరూ వణికిపోతూ ఉంటారు. మర్యాదగా హార్డ్ డిస్క్ ఇస్తావా లేదా అని మళ్ళీ మీనన్ వాదిస్తూ ఉంటే, నాకు నమ్మకం వచ్చే వరకు నేనైతే ఇవ్వను అని జేడీ తేల్చి చెప్పేస్తుంది. అసలు ఆటోమేటిక్గా పేలిపోయే బాంబులు లేవు జేడీ, నమ్మకం లేదా? సరే నిన్ను నమ్మిస్తాను చూడు, నీ జుట్టు నా చేతిలోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు నమ్మటం లేదు, ఏ అమ్మాయి ఇదిగో లే అని నిషిని పిలుస్తూ ఉంటాడు. అమ్మో నేను లేవను అని నిషి వణికిపోతూ ఉంటుంది. అయ్యో బాయ్ నన్ను కాపాడాడనుకుంటే వీళ్ళని ఎలా కాపాడుకోవటం అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో లేవకమ్మి, నువ్వు లేస్తే పేలిపోతావు అని వైజయంతి ఆపుతూ ఉంటుంది. ఏయ్ లేయమని చెప్తున్నా కదా, నీకే చెప్తున్నది, లేస్తావా లేదా అని మీనన్ అరవటంతో మీకు నమ్మకం రావాలంటే ఈ అమ్మాయి లేవాల్సిందే అని మీనన్ చెప్తాడు. దాంతో నిషి భయపడుతూనే లేస్తూ ఉంటుంది. అలా లేచిన తర్వాత బాంబు పేలకపోవటంతో ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు కదా, నమ్ముతున్నారు కదా అని మీనన్ అంటాడు. ఇలా రా ఇలా రా అని పిలవటంతో నిషి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తూ ఉంటే ఏంటే అంత నెమ్మదిగా నడుస్తున్నావు పెళ్లి నడకలంటూ నిషిని లాగి జుట్టు పట్టుకుంటాడు. ఏయ్ వదులు వదులు అని నిషి విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఏయ్ నోరు ముయ్వే అంటూ చూడు మర్యాదగా ఇప్పటికైనా హార్డ్ డిస్క్ ఇస్తావా లేదా చంపేయాలనా అని బెదిరిస్తూ ఉండటంతో ఇస్తా ఇస్తా అని జేడి హార్డ్ డిస్క్ని బయటికి తీస్తుంది. జేడి నువ్వు తల దించాలి, నేను గెలిచానన్న సంతోషం నాకు కావాలి, జేడి ఇచ్చేసేయ్ జేడి అని మీనన్ ఆ హార్డ్ డిస్క్ని చేతిలోకి తీసుకుంటాడు. మొట్టమొదటిసారి నీ మీద నేను గెలిచాను జేడి, గెలిచాను. దేవా ఇదిగో ఈ హార్డ్ డిస్క్ పట్టుకో అని ఇప్పుడు నేను ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళే వరకు ఎవరైనా కదిలారా పేలిపోతారు పేలిపోతారు, ఈ అమ్మాయిని చంపేస్తానని నిషికి రివాల్వర్ పెట్టి మరీ జుట్టు పట్టి లాక్కు వెళ్తూ ఉంటాడు. అమ్మి అమ్మి అని వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. చా బాయ్ ఏంటి ఇలా చేస్తున్నాడు అని యువరాజు అనుకుంటూ ఉంటాడు. అలా 4 అడుగులు ముందుకు వేసిన తర్వాత దేవా ఇప్పుడు మనము ఈ అమ్మాయిని అడ్డు పెట్టుకొని హార్డ్ డిస్క్ని తీసుకువెళ్తున్నాం. అదే ఈ ప్రొఫెసర్ సుందరం ప్రాణాలతో ఉన్నాడనుకో ఇందుకంటే మంచిది ఇంకొక ప్రాజెక్ట్ కనిపెడతాడు కదా, కాబట్టి ఈ సుందరం ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పగానే కేడి అతన్ని ప్రొటెక్ట్ చేయి అని జేడీ చెప్తుంది. ఒక టేబుల్ని ప్రొఫెసర్కి అడ్డుగా పెట్టేసి బుల్లెట్లన్నీ కూడా దానికి తగిలేలా కేడి కాపాడుతూ ఉంటాడు. ఇక కొన్ని బుల్లెట్లు కాల్చిన తర్వాత కుదరడం లేదని మీనన్ నిషి జుట్టు పట్టుకొని బయటికి లాక్కు వచ్చేస్తాడు. అలా గేటు వరకు వచ్చిన తర్వాత రే వదలరా వదలరా అని నిషి విలవిల్లాడిపోతూ ఉంటే నిషిని తోసేసి పద వెళ్దాం అని హార్డ్ డిస్క్ తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడే యువరాజ్ బయటికి రావటంతో రే నువ్వే కదా, నీ వల్లే కదరా ఇదంతా, నిన్ను వదలన్రా అని నిషి యువరాజు షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. దాంతో యువరాజు ఏయ్ పోవే అంటూ నిషిని ఒక్క తోపు తోసేయటంతో నిషి కాస్త గేటు దగ్గర పడిపోయి తల గేటుకి కొట్టుకోవటంతో తలకి బలమైన గాయం అయిపోయి స్పృహ కోల్పోతూ ఉంటుంది. అయితే యువరాజ్ హెల్మెట్ పెట్టుకుంటూ ముఖానికి ఉన్న మాస్క్ తీసేస్తాడు. అప్పుడు నిషి యువరాజ్ని చూసేస్తుంది. ఏంటి యువరాజా ఇదంతా చేస్తుంది అని నిషి అనుకుంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేది గమనించని యువరాజు మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదే షాక్లో ఉన్న నిషి దగ్గరికి ఏమీ కాలేదు కదా అంటూ జేడి కౌశికి వాళ్ళు వస్తారు.
బాగానే ఉన్నాను అని నిషి చెప్తూ ఉంటుంది. అయితే జేడి నిషిని గమనించేసి అంటే యువరాజ్ని నిషి చూసేసిందన్నమాట. అయితే ఇప్పటికైనా నిషికి నిజం తెలిసింది అని జేడి అనుకుంటూ ఉంటుంది. ముందు ఈ విన్ని ఇంటికి తీసుకువెళ్ళండి కౌశికి గారు అని జేడి చెప్పడంతో అలాగే రా నిషి అంటూ తీసుకువెళ్తూ ఉంటారు. ఇలా చివరికి నిషికి యువరాజ్ విశ్వరూపం తెలిసిపోతుంది.